ఇటీవల కాలంలో అసెంబ్లీలో పొలిటీషియన్లు ఒకరిపై ఒకరు అవమానకర వ్యాఖ్యలు చేసుకుంటున్నారు. ఏపీలో ఈ అవమానాలనేవి పీక్ స్టేజ్కి చేరుకున్నాయి. ఇక తెలంగాణలో కూడా అలాంటి పరిస్థితి నెలకొంది. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని అసెంబ్లీ బాగా విమర్శించేవారు. మాతృభూమికి అన్యాయం చేస్తున్న ద్రోహి అంటూ అవమానించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన దొంగవి నువ్వు, రెడ్ హ్యాండెడ్గా దొరికిన దొంగవి నువ్వు. కేసీఆర్ చాలా సందర్భాల్లో హ్యూమిలియేట్ చేయడానికి ప్రయత్నించారు. ఇప్పుడు అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ ముందు తాగి పండతాడు తప్ప చేసేదేమీ లేదు అంటూ అవమానకర వ్యాఖ్యలు చేస్తున్నారు. బీజేపీ సంకనాకండి, బీఆర్ఎస్ నేతల పేగులు మెడలో వేసుకొని తిరుగుతా అంటూ సీఎం హోదాకి తగిన మాటలు మాట్లాడటం లేదు. ఒరేయ్ సన్నాసి, గాడిద, ఏం పీకినావు కొడకల్లారా వంటి దారుణమైన పదజాలాన్ని కూడా ఉపయోగించారు. అసెంబ్లీ వెలుపల చేసిన ఈ కామెంట్స్ చాలా మందికి షాక్ ఇచ్చాయి. మరోవైపు ఇప్పుడు కూడా తెలంగాణ సీఎంపై బీఆర్ఎస్ నేతలు షాకింగ్ కామెంట్లు చేస్తున్నారు. తాలిబాన్ వారసుడిలా రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తున్నారని ఇటీవల కామెంట్లు చేశారు. మొత్తం మీద అసెంబ్లీలో వాడాల్సిన పదజాలం వాడకుండా చాలా రెచ్చిపోయారు. వాళ్ళకి నేనేమీ తక్కువ తినలేదు అంటూ రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో వాడకూడని భాష వాడుతున్నారు. ఇటీవల సబితా ఇంద్రారెడ్డిపై కూడా ఆయన కామెంట్లు చేసిన సంగతి తెలిసిందే. మొత్తం మీద అసెంబ్లీలో ఒకరినొకరు అవమానించుకోవటం బాగా పెరిగిపోతోంది. ప్రజల సమస్యల గురించి మాట్లాడటానికి బదులుగా వీళ్ళిలా ప్రవర్తించటం అందరికీ షాక్ ఇస్తోంది.